Hi, this is Priya. Welcome to XPRESS MEDIA. Niharika Konidela సమర్పణలో పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ ఎల్.ఎల్.పి, శ్రీరాధా దామోదర్ స్టూడియోస్ బ్యానర్స్ పై రూపొందించిన చిత్రం కమిటీ కుర్రోళ్ళు యూనిట్ శనివారం విశాఖలో సందడి చేసింది. చిత్ర ప్రమోషన్స్ లో భాగంగా శనివారం విశాఖలో గల ఓ హోటల్లో జరిగిన ప్రెస్ మీట్ లో నిహారిక కొణిదెలతో పాటు యూనిట్ సభ్యులు పాల్గొన్నారు. చిత్ర నిర్మాత నిహారిక కొణిదెల మాట్లాడుతూ, ఈ సినిమా ఈ నెల 9న విడుదల అవుతుంది అని, అనుదీప్ దేవ్ వీణుల విందుగా సంగీతం అందించారు అని ప్రశంసించారు. సినిమాకి ఆర్ఆర్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా వచ్చాయి అని, సాయి కుమార్ కీలక పాత్రలో కనిపిస్తారు అని అన్నారు. గ్రామీణ జాతర బ్యాక్డ్రాప్తో కథ నడుస్తుంది అని, కథానుసారం కొత్త నటీనటులను తీసుకున్నామన్నారు. విశాఖతో తనకు మంచి అనుభవం ఉంది అని, తన తొలి సినిమా షూటింగ్ విశాఖలో జరిగింది అని గుర్తు చేసుకున్నారు. పెద్దోడు పాత్ర అందరినీ ఆకట్టుకునే విధంగా ఉంటుంది అని, ఈ సినిమా పూర్తి కుటుంబ సమేతంగా చూడదగ్గ సినిమా అని అన్నారు. చిత్రం నటుడు ప్రసాద్ మాట్లాడుతూ, తాను ఇందులో పెద్దోడు పాత్ర చేశానని అన్నారు. కామెడీ, ఎమోషన్స్తో కూడిన చిత్రం అన్నారు. మీడియా సమావేశంలో చిత్ర ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ మన్యం రమేష్, చిత్రం నటీనటులు పాల్గొన్నారు.
వైజాగ్ ప్రెస్ అందరికీ thank you so much for coming. నాకు వైజాగ్ అనేది సిటీ చాలా క్లోజ్ టు my heart. ఎందుకంటే నా ఫస్ట్ చిత్రం ఇక్కడే షూటింగ్ చేయడం జరిగింది. సో ఒక 1-1.5 మంత్ నేను ఇక్కడే ఉండిపోయాను అనమాట. ఆ టైంలో హైదరాబాద్ కాకుండా నేను ఇంకేదైనా సిటీలో సెటిల్ అవ్వాలి అంటే అది డెఫినెట్గా వైజాగే. ఎందుకంటే బీచ్ ఒక పెద్ద కారణం దానికి, నాకు చాలా ఇష్టం. బట్ ఈ సిటీకి వస్తే ఒక చాలా పాజిటివ్ ఫీలింగ్ వచ్చిందండి మాకు. మా 11 మంది కమిటీ కుర్రాళ్ళు, మా నలుగురు హీరోయిన్లతో కలిపి మేము మా కమిటీ కుర్రోళ్ళు అనే సినిమా ప్రమోట్ చేయడానికి వచ్చాం. సినిమా స్టార్టింగ్లో నేను నిజంగానే ఇంత మంచిగా రిసీవ్ చేసుకుంటారు అన్న ఒక ఐడియా అయితే నాకు లేదు. ఎందుకంటే చిన్న సినిమా కదా, కొత్త ఫేసులు కదా, పోస్టర్ ఫేస్ ఎవరు లేరు. సో ఇంత వెల్గా రిసీవ్ చేసుకుంటారు అనుకోలేదు. But thanks to the press and thanks to your coverage that ఇంత అద్భుతంగా రిసీవ్ చేసుకున్నారు. మాకు వచ్చిన రిసెప్షన్కి నేను చాలా చాలా ఓవర్వెల్మ్ అయిపోయి ఉన్నాను. అండ్ మా సినిమాకి వస్తే చాలా ఆనెస్ట్గా ఒక రూటెడ్ సబ్జెక్ట్ తీసుకున్నామండి. మొత్తం ఈ గోదావరి జిల్లాలోనే షూటింగ్ చేసాం మేము. అమలాపురంలో ఒక 50 రోజులు షూటింగ్ చేసాం. అందరూ ఇక్కడ వాళ్ళే, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు. నేను ఒక్కదానే హైదరాబాద్ నుంచి, మిగతా మా కాస్ట్ అండ్ క్రూ అందరూ, డైరెక్టర్ కూడా తాడేపల్లిగూడెం నుంచి. అందుకనే ఎంత రూటెడ్గా వచ్చిందంటే సబ్జెక్ట్ అంత ప్యూర్గా, అంత ఆనెస్ట్గా తీశారు. సో ఆగస్ట్ 9న మేము థియేటర్స్కి వస్తున్నాం. అందరూ థియేటర్స్కి వచ్చి ఈ సినిమా చూడాలని కోరుకుంటున్నాను. Thank you so much.
అని కాదండి, మా డైరెక్టర్ గారు ఇక్కడే తాడేపల్లిగూడెం అటు సైడ్ నుంచి నేను చెప్పినట్టు ఆయన జీవితంలో ఆయన చూసిన సందర్భాలు అన్నీ కూరించి ఈ సినిమా చేశారు. ఇప్పుడు మన లైఫ్లో 8 ఏళ్ళప్పటి నుంచి 30 ఏళ్ళ వరకు ఏ ఏ సంఘటనలు జరుగుతాయో అవన్నీ ఉంటాయి. చిన్నప్పుడు ఆడిన క్రికెట్ దగ్గర నుంచి లేకపోతే విలేజ్ పాలిటిక్స్ దగ్గర దాకా everything is there in this film. So ఒక పర్టిక్యులర్ సంఘటన అయితే చెప్పలేం.
కొన్ని క్యాస్ట్ రిజర్వేషన్ టచ్ చేస్తున్నారు.
యా.
అయితే ఇటీవల సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణకి అనుకూలంగా తీర్పిచ్చింది. ఈ నేపథ్యంలో ఈ చిత్ర కథ ఎలా ప్రమోట్ అవుతుంది?
వాటికి వీటికి ఎటువంటి సంబంధం లేదండి.
యా.
It's just general, ఒక ఊర్లో ఎలా ఉంటుంది, మనం ఉండే ఊర్లో మన మన చుట్టుపక్కల ఉన్న సర్కమ్స్టెన్సెస్ యాక్చువల్గా ఎలా ఉంటాయి, అవి ఉన్నప్పుడు వీళ్ళ రియాక్షన్ ఎలా ఉంది పిల్లలు ఎప్పుడైతే తెలుసుకున్నారు అనే ఈ సందర్భాలు తప్ప ఎటువంటి పర్టికులర్ కాస్ట్ కానీ ఆ రిలీజియన్స్ వాటిల్లోకి ఈ సినిమా వెళ్ళదండి.
మేడం గారు, మహిళా నిర్మాతగా ఈ చిత్రంలో నటించిన ఐదుగురు ప్రధాన పాత్రలో ఉన్న అమ్మాయిల పాత్ర బలంగా ఏమైనా తీర్చిదిద్దాలని చెప్పారు డైరెక్టర్?
లేదండి, నాకు చాలా ఇష్టమైన క్యారెక్టర్ విషిక క్యారెక్టర్. తను కూడా వైజాగ్ అమ్మాయి. తనది ఏంటంటే బాగా ఎడ్యుకేటెడ్ క్యారెక్టర్. ప్రసాద్ బెహరా పెద్దోడి వైఫ్ క్యారెక్టర్ చేసింది ఈ సినిమాలో. చాలా అంటే తను ముందు నుంచి యాక్టింగ్ చేస్తున్నది కొన్ని సినిమాల్లో, ఇంకా ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబ్లో. తన క్యారెక్టర్ నాకు చాలా ఎందుకు ఇష్టం అంటే, చదువుకున్న అమ్మాయి ఏదన్నా కరాఖండిగా చెప్పేస్తుంటుంది, ఇలాగే జరుగుతుంది, లేకపోతే నిజాలు కూడా హర్ట్ఫుల్గా ఉన్నా కూడా మొహం మీద నవ్వుతూ చెప్పేసే క్యారెక్టర్ అనమాట. సో డెఫినెట్గా అందరు అమ్మాయిల character, even Tina, Radhya and Teju, నలుగురు క్యారెక్టర్స్ చాలా బాగుంటాయి సినిమాలో. కుర్రోళ్ళు అన్నాక లవ్ స్టోరీస్ ఎంత కామనో, ఊరన్నాక అందం, అది చూపించాలంటే మనకు అమ్మాయిలే. సో అది మా సినిమాలో డెఫినెట్గా వాళ్ళు చూపించారని చెప్పొచ్చు.
ఓవరాల్ గా కమిటీ కుర్రోళ్ళు ఏం చేశారు?
అన్నీ చేశారండి, ఒక్కటంటే నా ప్రాణంతో సహా
మీరేం చేశారో అన్నీ చేశారు.
ఈ సినిమాలో పెద్దోడు అనే క్యారెక్టర్ చేశాను, auto driver one of the lead అన్నారు.
లీడే సార్.
మీరు ఎవరైనా ఏమైనా అడగాలనుకుంటే అడగచ్చండి మమ్మల్ని.
కమిటీ కుర్రోళ్ళు అనేసి టైటిల్ ఎందుకు పెట్టారు?
సార్, ఇది కుర్రోళ్ళ సంఘం సార్. ప్రతి దాంట్లో వీళ్ళు ముందుంటారు. ఆ ముందు ఉండడం వల్ల కొన్నిసార్లు మంచి జరుగుద్ది, కొన్నిసార్లు తప్పులు కూడా జరుగుతాయి.
ఏంటి అసలు ఏ నేపథ్యంతో ఈ చిత్రాన్ని తెరకెక్కించారు?
సార్, ఒక మనిషి 30 ఏళ్ళ జీవితం సార్, అంతే. కమింగ్ ఆఫ్ ఏజెస్ అంటారు.
ఆ సమయంలో జరిగేటటువంటి ఆటుపోట్లు,
మీ ఫ్రెండ్స్తో అయ్యే గొడవలు, మీరు వెళ్ళే జాతరలు, మీరు చేసే హంగామాలు అన్నీ ఉంటాయి సార్.
వీళ్ళు 8
సినిమా మధ్యలో కానీ చివరిలో కానీ ఏదైనా ట్విస్ట్ ఉంటుందా?
సినిమా ఏ ట్విస్ట్ సార్ అసలు? ఈ సినిమా ప్రేక్షకులకు ట్విస్టే, మాకు ట్విస్టే. సడన్గా హీరోలు అన్నారండి, అక్కడ ఫస్ట్ ట్విస్ట్. సినిమాలో చాలా ట్విస్ట్లు ఉంటాయి సార్.
సో టోటల్.
కామెడీగా వెళ్తుందా?
సార్ అన్నీ ఉంటాయి సార్. కామెడీ ఉంది, సెంటిమెంట్ ఉంది, ఒక ఫ్యామిలీ స్టోరీ కూడా ఉంది సార్. అండ్ thank you అండి, నా ఇంటర్వ్యూని మీరు మ్యూట్లో పెట్టినందుకు Thank you.
My pleasure.
ఆ ఇంటర్వ్యూ వచ్చి ఇప్పుడు నేను ప్రమోషన్ రాలేకపోయాను, వరస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చాను.
అప్కమింగ్ ఎలా ఉండబోతుంది కమిటీ కుర్రోళ్ళు? నెక్స్ట్ కమిటీ కుర్రోళ్ళు చిత్రం తర్వాత ఎలా ఉండబోతుంది?
ఏమో సార్, పార్ట్ 2 కూడా అంటున్నారు
3, 4 అలా తీసుకుంటూ వెళ్తుంటారా?
ఎవరన్నారు?
సార్.
పార్ట్ 3.
నా print, electronic media, satellite channels అందరికీ thank you very much అండి. మీ సపోర్ట్ వల్ల చాలా సినిమాకైతే మంచి పేరు ఆల్రెడీ వచ్చింది. అండ్ then promotion అయితే చాలా అంటే ఒక రేంజ్లో జరుగుతుంది. ఏదో ఒక పెద్ద సినిమా వచ్చే రేంజ్లో ప్రమోషన్ ఉంది. ప్రతి ఊరు వాడ ప్రతి ఒక్కరు ఈ సినిమా గురించి మాట్లాడుకుంటున్నారు. మెయిన్లీ పాటలు, ఆ జాతర పాట కానీ అవన్నీ కానీ ఎక్కడ జాతర అవుతుందో మాకు వినిపిస్తున్నాయి. ఎఫ్ఎంలో కూడా కంటిన్యూస్గా వినిపిస్తున్నాయి. సో ఇది విశాఖపట్నం ఈ ప్రొడక్షన్ హౌస్ శ్రీ రాధా దామోదర్ స్టూడియోస్ ఏదైతే ఉందో వైజాగ్ రిలేటెడ్, వైజాగ్ రిజిస్టర్డ్ కంపెనీ అది. మేము వైజాగ్ వాళ్ళమే. సో వైజాగ్లో ప్రమోట్ చేస్తున్నాం ఈ సినిమాని. నిహారిక గారు చాలా పెద్ద మనసు చేసుకొని మమ్మల్ని ఈ సినిమాకు పార్ట్ చేశారు.
అయ్యో, what you talking sir.
It's a great opportunity to work with her actually. ఎందుకంటే చాలా ప్రొఫెషనల్ వే ఆఫ్ వర్కింగ్ వాళ్ళ ప్రొడక్షన్తో. అండ్ then మా టీం అంతా చూసారు, ఇది total cricket team with extras కూడా ఉన్నారు. సో they have made అంటే ప్రతి ఒక్క ఎవరైతే క్యారెక్టర్ ఇక్కడ ఉందో యాక్చువల్లీ వాళ్ళ ఓన్ క్యారెక్టర్, మనిషి ఎలాంటి వాడో ఆ టైప్ క్యారెక్టర్ వాళ్ళు చేశారు. సో వీళ్ళ పేర్లు ఇప్పుడు మాకేంటంటే క్యారెక్టర్ పేర్లుగానే తెలుసు కానీ యాక్చువల్ పేర్లతో అసలు మాకు వాళ్ళు చెప్పలేము. They have given full commitment అండి. And then Vamsi has done, the director Vamsi has done a beautiful job. So మీ అందరి ద్వారా నేను చెప్పేది ఏంటంటే ఒక కొత్త ప్రొడక్షన్ హౌస్గా we're taking fresh movies and fresh stories and fresh faces and we're creating good content అనుకుంటున్నాం. సో ఈ కంటెంట్ మీరు అందరూ ప్రేక్షకులకు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక మంచి సినిమా తీసాం, అందరూ థియేటర్లకు వచ్చి చూడండి. తప్పకుండా ఈ సినిమా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది. ఎందుకంటే I have seen the movie and నేనైతే 100 మార్క్స్ 100 మార్క్స్ ఇచ్చాను టోటల్గా. I never expected the movie will come so well. So it really came well. Thank you very much.
For coming and supporting our movie. Very happy to be a part of this movie and working with Niharika Garu. And I hope all of you come to the theaters and watch us on next week. Next Friday, we are coming to the theaters. Thank you very much.
Role చెప్పినప్పుడు నాది ప్రసాద్ గారి పక్కన చేస్తున్నానని I was very excited and చాలా బాగా చేసాం. చాలా ఫన్నీగానే జరిగింది.
Yeah!
It was good.
చాలా ఫన్ ఫ్యాక్టర్. అంటే మన లైఫ్‌లో ఏదైతే ఉంటుందో, మీరు అడిగారు ఒత్తి ఫ్రెండ్‌షిప్ తోటి, అహా! ఫ్రెండ్‌షిప్ తోటి కాదు. ఒత్తి కామెడీ ఆ సినిమా అని ఎవరో అడిగారు. కామెడీ ఉంటుంది, ఫ్రెండ్‌షిప్ ఉంటుంది, ఈ అల్లరి చిల్లర గొడవలు ఉంటాయి. లేకపోతే మనం ఏదైతే ఇందాక మీరు అడిగారో ఆ కాస్ట్ సిస్టమ్ గురించి ఉంది, రిలీజియన్ గురించి ఉంది. ఎందుకంటే బలిచేట జాతర గురించి మాట్లాడుతున్నాం, ఆ రిలీజియన్ గురించి ఉంది. కొంచెం కన్నీళ్ళొచ్చేవి. But a lot of friendship, a lot of warmth అండి. సినిమా నుంచి బయటకొచ్చిన తర్వాత ఓ ఏడ్చేస్తారని నేను చెప్పను. ఓ నవ్వేసుకుంటూ బయటకొస్తారు కామెడీ సినిమాలాగా అని చెప్పను. కానీ 100% హార్ట్‌లో ఒక ఫుల్‌ఫిల్ అయిన ఒక మంచి సినిమా చూసాం. ఒక 150 రూపీస్ ఇచ్చి సినిమా చూస్తే 150 రూపీస్‌కి 150 రూపీస్ పైసా వసూలైన ఫీలింగ్ అయితే వస్తది.
Madam, నిర్మాతగా
Madam, last one, power star ఫ్యాన్స్కి అలాగే కొంతమంది సినీ లవర్స్కి ఒక క్లారిటీ ఇవ్వండి మేడం.
ఏమని?
అంటే హరిహర వీరమల్లులో పవర్ అంటే పవర్ఫుల్ రోల్లో కల్పించబోతున్నారని.
ఎవరు?
అచ్చా, మీరని. అంటే చాలా thumbnails చూస్తున్నాం, దాని మీద క్లారిటీ ఇచ్చే.
లేదండి. అయ్యో! లేదండి. ఏం లేదు. అలాంటిదేం లేదు. అవి ఒత్తి థంబ్‌నెయిల్సే అండి.
ఓపెన్ చేసి చూడాలి.
వాళ్ళ కోసం మీరిచ్చారు ఒక వ్యూ వాళ్ళకి.
మేడం, నిర్మాతగా కొన్ని ముందడుగులు వేశారు కదా, తర్వాత డైరెక్షన్ మీద ఏమైనా ఇంట్రెస్ట్ ఉంది?
ప్రస్తుతానికైతే లేదు అని నేను ఎప్పుడూ అంత ఫ్యూచర్ గురించి మాట్లాడనండి. కానీ ప్రస్తుతానికైతే డైరెక్షన్ చేసే ఐడియాస్ ఏం లేవు.
ఈ సినిమాకి అనుదీప్ దేవ్ ఇచ్చిన ఆర్ఆర్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
అంటే ఆయన అప్పటికే హనుమాన్‌కి ఒక 2 పాటలు చేస్తున్నారండి హనుమాన్ మూవీకి. అవి ఎంత బాగా హిట్ అయ్యాయో మీరు చూసారు ఆ సాంగ్స్. ఈ సినిమా ఆయన హనుమాన్ కన్నా ముందే ఒప్పుకోవడం జరిగింది. సో, నా దగ్గరికి వంశీ గారు నరేషన్‌కి వచ్చినప్పుడు నాకు పాటలు ఆల్రెడీ వినిపించారు. ఒక 4, 5 పాటలు. ఎందుకంటే మా సినిమాలో 12 పాటలు ఉన్నాయి. అంటే 11 మంది హీరోలు ఉన్నప్పుడు 12 పాటలు ఉండడం పెద్ద యాదృచ్ఛికం కాదు.